హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు అబ్రహాం జీవితంలో చేసిన మన జీవితంలో కూడా చేయడానికి, మనకు చెప్పడానికి, నేర్పడానికి, ప్రార్థన ఆత్మ మనకిచ్చి మనల్ని నడిపించడానికి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన మొదటగా ఎక్కడ మొదలైందట? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థించడానికి దేవుడు ఇంత గొప్ప అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో మన యొక్క జీవితాలు కట్టడానికి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆదికాండం పదమూడో అధ్యాయము పదిహేను వచనం చూద్దాం. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశం అంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చేదను. దావీదు దేవుడు అబ్రాహాముతో మాట్లాడి దేవుని యొక్క కార్యాలన్నీ కూడా ఇచ్చి సమకూర్చి ఆ ఇక్కడ అబ్రాహాముతో ఒకటే చెప్తూ, నీకే కాదు, నువ్వు ఇప్పుడు భయపడుతున్నావు, నీకు ఏ ఆధారం లేదు, కానీ నీ ఆధారము నీ బిడ్డలకు కూడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ ఆధారము నీ బిడ్డలకు కూడా ఇది వర్తిస్తుంది, నీ బిడ్డలకు కూడా సమకూర్చబడుతుంది. నీకు నీ బిడ్డలకు నేను ఎప్పుడూ కూడా మేలు చేస్తా. ఎట్లా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆది కాండం పన్నెండో అధ్యాయము పదమూడో వచనం చూద్దాం. నీ వలన నాకు మేలు కలుగునట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరి అని దయచేసి చెప్పుమనెను. అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు ఉండుట చూచిరి. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేసెను. అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు ఇవ్వబడెను. అయితే యెహోవా అబ్రాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బంధించెను. వాళ్ళు ఈ యొక్క ఫరో సారమ్మని తీసుకెళ్ళిన తర్వాత అబ్రామ్ ఏం చేసిండు? దేవుడి సన్నిధిలో మొరబెట్టిండు, దేవుడి దగ్గర ప్రార్థన చేసిండు. దేవా, నా భార్య, నీ యొక్క వాగ్దాన పుత్రుని తీసుకొని రావాల్సిన నా భార్యని శత్రువు తీసుకెళ్ళిపోయినప్పుడు అని ప్రార్థించినప్పుడు ఏం చేసిండంట? తిరిగి దేవునికి మహిమ. అయితే యెహోవా అబ్రామ్ భార్య అయిన శారాయిని బట్టి ఫరో ఇంటి వాళ్ళందరినీ బాధించిండు, వేదంతో నింపిండు. అయితే మన ఇక్కడ పంతొమ్మిదవ వచనం, ఆమె నా సహోదరిని ఎలా చెప్పితివి, నేను ఆమె నా భార్యగా చేసుకుందునేమో, అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకొని పొమ్మని చెప్పాను. మరి ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యని అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి. ప్రొటెక్షన్. హల్లెలూయా. నీ ప్రతి కాపుదల దేవుడిదే. నీ ప్రతి దగ్గర నువ్వు నిలబడ్డ ప్రతి స్థలం ఆయనదే. నిన్ను భద్రపరుస్తూ, దీవిస్తూ, ఆశీర్వదిస్తూ. అందుకే ఎందుకనగా అని ఇక్కడ చెప్తుండు పదిహేను వచనంలో, పదమూడవ అధ్యాయం పదిహేను, నీకు నీ సంతానం భద్రపరుస్తున్నాను. సంతానం ఉందా? ఇంకా సంతానం రాలేదు. అయినప్పటికీ కూడా దేవుడు ఆ సంతానం గురించి ప్రొటెక్షన్ చేస్తున్నాడు. పదహారో వచనం చూద్దాం ఒకసారి. హల్లెలూయా. మరియు నీ సంతానము భూమి మీద ఉండు ఇసుక రేణులంత విస్తారం విస్తరింపజేసేదని. ఎట్లనగా ఒకడు భూమి మీదను రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చు. నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగు పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదనని అబ్రాహాముతో చెప్పాడు. అప్పుడు అబ్రాహాము తన గుడారం తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షము వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. ప్రార్థించే సహాయత, ప్రార్థించే ప్రాముఖ్యత, ప్రార్థించే ఆ ఆశీర్వాదాలు అబ్రాహాముకి వెను వెంట రావడానికి కా శ్రమలు రావట్లేదా? వస్తాయి. ప్రార్థించినప్పుడు లెక్కలేని శ్రమలు వస్తాయి. లెక్కలేని కంటే ఇంకా అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ప్రార్థన చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తుంటారు. నీ బిడ్డలు దీవించి ఆశించి కృప చూపించి ధన్యత దయచేసి నీ మహిమతో నింపు, అన్ని రంగాల్లో ఆశీర్వదించి అబ్రాహాం సంతానంగా నిలబెట్టారు. నీ మేలు దీవెనల ఆశీర్వాదాలు దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.